హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ట్రెండింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే Google Vizag Data Center. అసలు Google లాంటి టెక్ జైంట్ హైదరాబాద్, బెంగళూరు, ముంబై లాంటి బిగ్ సిటీస్ని వదిలేసి Vizag ని ఎందుకు ఎంచుకుంది? దీని వెనుకున్న బిగ్ రీజన్స్ ఏంటి? తెలుసుకుందాం రండి. Google అంటే మనందరికీ తెలుసుగా, search engine, YouTube, Android, Google Cloud ఇవన్నీ మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయాయి. ఈ సర్వీసులన్నిటికీ బ్యాక్ ఎండ్లో పెద్ద పెద్ద డేటా సెంటర్స్ కావాలి. మన డేటా అంతా అక్కడే స్టోర్ అవుతుంది, ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు Google $6 బిలియన్ భారీ ఇన్వెస్ట్మెంట్తో Vizag లో ఒక Data Center పెట్టబోతుంది. మనకు ఒక డౌట్ వస్తుంది, ఎందుకు Vizag? హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, ముంబై ఉంది, ఢిల్లీ ఉంది, గుజరాత్ కూడా ఉంది. ఇవన్నీ టెక్ అండ్ బిజినెస్ హబ్లు కదా, అక్కడ ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కదా. కానీ Google చాలా లాంగ్ టర్మ్తో ఆలోచిస్తుంది. Reason 1, land availability and cost. Hyderabad, బెంగళూరులో ల్యాండ్ దొరకటం చాలా కష్టం. దొరికినా రేట్లు ఆకాశాన్ని అంటుతాయి. కానీ Vizag లో 80 ఎకరాల భారీ స్థలం Google Data Center కోసం రెడీగా ఉంది. అది కూడా ఒక పెద్ద డేటా సిటీలో భాగంగా. అంటే land cost and land acquisition problems అనేవి చాలా తక్కువ. Reason 2, connectivity and submarine cables. ఇది చాలా బిగ్ రీజన్. Vizag ఒక పోర్ట్ సిటీ. ప్రపంచవ్యాప్తంగా డేటా ట్రాన్స్ఫర్ అవ్వాలంటే సబ్సీ కేబుల్స్ చాలా ముఖ్యం. అంటే సముద్రం అడుగున ఉండే కేబుల్స్ అన్నమాట. ముంబై తర్వాత Vizag ను ఇండియాకు పెద్ద గేట్వేగా చేయాలని ఏపీ ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. కొత్తగా 3 కేబుల్ ల్యాండింగ్ స్టేషన్స్ కూడా రాబోతున్నాయి. అంటే హైస్పీడ్ కనెక్టివిటీకి Vizag బెస్ట్ స్పాట్ అవుతుంది. Reason 3, government support and green energy. AP ప్రభుత్వం Vizag ని global IT and data center హబ్గా మార్చాలని ఫోకస్ చేస్తుంది. Google కి కావాల్సిన అన్ని సపోర్ట్ ఇస్తుంది. అంతేకాదు, ఈ Data Center కోసం $2 బిలియన్ రెన్యూవబుల్ ఎనర్జీ మీద ఇన్వెస్ట్ చేయబోతుంది. ఇది Google గ్లోబల్ గోల్స్ తగ్గట్టుగా ఉంది. పర్యావరణానికి కూడా మంచిది. Reason 4, diversification and low latency. Google కి ఆల్రెడీ ముంబై, ఢిల్లీలో క్లౌడ్ రీజియన్స్ ఉన్నాయి. ఇప్పుడు Vizag లో హైపర్ స్కేల్ Data Center పెట్టడం వల్ల ఇండియాకి తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఇంకా స్ట్రాంగ్ చేసుకుంటుంది. దీనివల్ల మనకి, బిజినెస్లకి సర్వీసెస్ ఇంకా ఫాస్ట్గా, నమ్మకంగా అందుతాయి. అంటే లేటెన్సీ తగ్గుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, కేవలం ల్యాండ్ అండ్ కనెక్టివిటీ మాత్రమే కాదు, ఒక విజన్, ఒక ప్లానింగ్ దీని వెనుక ఉన్నాయి. Vizag ఈస్ట్ కోస్ట్లో ఒక స్ట్రాటజిక్ లొకేషన్. ఇది ఏపీ ఎకానమీకి చాలా పెద్ద బూస్ట్. చాలా జాబ్స్ వస్తాయి, టెక్ డెవలప్మెంట్ జరుగుతుంది. Google Vizag ని ఎందుకు ఎంచుకుందో ఈ ఇన్ఫర్మేషన్ నీకు నచ్చిందని అనుకుంటున్నాను. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ వీడియోను మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thanks.